Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీలోకి వంగవీటి ఆశా కిరణ్, ఏ జగన్కి ఇది ప్లస్సా, బి జగన్కి ఇది మైనస్సా? రాజకీయాలు ఎప్పుడూ ఒక పరుగు పందెం. ఎప్పుడు ఎవరు ఏ మలుపు తీసుకు తిరుగుతారో, ఎవరికి ఎట్లాంటి బాణం పడుతుందో చెప్పడం కష్టం. అట్లాంటి ఒక అనూహ్య మలుపే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తుంది. tdp అధినేత నారా చంద్రబాబు నాయుడుపై నమోదైన పలు కేసులను మూసివేసే దిశగా ప్రభుత్వ యంత్రాంగం అడుగులు వేస్తున్న తరుణంలో ఆ నిర్ణయానికి హైకోర్టులో ఊహించని షాక్ తగిలిందనే కథనాలు గుప్పుమంటున్నాయి. ఈ సంచలనం వెనుక ఉన్న వ్యక్తి న్యాయవాది, రాజకీయ విశ్లేషకుడు jada sravan. చంద్రబాబుపై గత ప్రభుత్వ హయాంలో నమోదైన కేసుల్లో అనేక వాటిని నిష్క్రమంగా రాజకీయ ప్రేరితంగా పరిగణించి ప్రస్తుత ప్రభుత్వం ఉపసంహరణకు సిద్ధమవుతుందనే ప్రచారం జోరుగా సాగింది. ఈ నిర్ణయం తీసుకుంటే ఇది రాష్ట్ర రాజకీయాలు ముఖచిత్రాన్ని సమూలంగా మార్చేస్తుందని, ముఖ్యంగా ప్రతిపక్షానికి పెద్ద ఊరట లభిస్తుందని అదం అంతా భావిస్తారు. అయితే ఈ కేసు మూసివేత ప్రక్రియపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ న్యాయవాది jada sravan కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. jada sravan కుమార్ తరచూ ప్రభుత్వ నిర్ణయాలపై, ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు నాయకుల అక్రమాలపై గళం విప్పుతూ వార్తల్లో ఉంటారు. ఆయన దాఖలు చేసిన ఈ పిటిషన్ కేవలం ఒక న్యాయ పోరాటం కంటే రాష్ట్ర రాజకీయాలపై లోతైన ప్రభావాన్ని చూపగల ఒక వ్యూహాత్మక అస్త్రంగా విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కేసు మూసివేత వెనుక ఒక ఉన్న విధానపరమైన అంశాలపై, అలాగే అందు అందులో ఉన్న పారదర్శకత లో లోపాలపై శ్రవణ్ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం మారగానే కీలకమైన కేసుల స్వభావం ఎలా మారుతుంది, ప్రజలను సంబంధించిన అంశాల్లో రాజకీయ ప్రయోజనాలు ఎలా ఇమిడి ఉన్నాయి అనేక ప్రశ్నలను ఆయన న్యాయస్థానం ముందు ఉంచినట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. హైకోర్టు కూడా ఈ పిటిషన్ అత్యంత కీలక పరిగణించిందనే వార్తలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. కేసుల ఉపసంహరణకు సంబంధించిన ఫైళ్లను అందుకు ప్రభు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను పరిశీలించాలని న్యాయస్థానం ఆదేశించినట్టు తెలుస్తుంది. ఇది చంద్రబాబు నాయుడుకు నిజంగానే ఊహించని పరిణామం. ఆయన శిబిరం ఈ కేసు మూసివేత ద్వారా లభించే రాజకీయ మైలేజీ కోసం ఆశగా ఎదురుచూస్తున్న తరుణంలో jada sravan కుమార్ రూపంలో అడ్డుకట్టపడింది. ఈ వ్యవహారంపై కోర్టు తదుపరి స్పందన ఎలా ఉండబోతుందని tdp వర్గాలు కొంత ఆందోళన చెందుతున్నాయి. న్యాయస్థానం జోక్యం చేసుకుంటే ఉపసంహరణ ప్రక్రియ ఆలస్యం కావడమే కాకుండా కొన్ని కేసుల్లో తిరిగి విచారణ మొదలయ్యే అవకాశం కూడా లేకపోలేదు. jada sravan చర్య వెనుక ఉద్దేశాలు ఏమై ఉన్నా ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు తెరతీసింది. కేసులు మూసివేత నిర్ణయం ఎంతవరకు చట్టబద్ధంగా రాజకీయాలను అతీతంగా జరుగుతున్నాయి అనే ప్రశ్న ఇప్పుడు సామాన్య ప్రజల్లో కూడా మొదలైంది. ఒక సామాజిక కార్యకర్తగా, న్యాయవాదిగా శ్రవణ్ లేవనెత్తిన అంశాలు నిజంగానే లోతైన విశ్లేషణకు, సమీ సమీక్షకు అర్హ అర్హతమైనవి. హైకోర్టు ఈ విషయంలో కఠినమైన వ్యవహరిస్తే ఇది భవిష్యత్తులో రాజకీయ నాయకులపై నమోదయ్యే కేసులు గమ్యాన్ని, వాటి ఉపసంహరణ ప్రక్రియ ప్రభావితం చేయనుంది. మొత్తం మీద jada sravan కుమార్ తీసుకున్న ఈ నిర్ణయం చంద్రబాబు శిబిరాన్ని తీవ్ర నిరాశకు గురిచేస్తుందనడంలో సందేహం లేదు. హైకోర్టు తుది ఆదేశాల కోసం ఇప్పుడు అందరి దృష్టి న్యాయస్థానంపై వైపే ఉంది. ఈ పరిణామం కేవలం tdp అధినేతకే కాదు, మొత్తం రాష్ట్ర రాజకీయ వ్యవస్థకు ఒక పెద్ద పరీక్ష.
పాలనాపక్షం, ప్రతిపక్షం అనే తేడా లేకుండా చట్టం ముందు అందరూ సమానులే అని నిరూపించడానికి ఈ న్యాయ పోరాటం ఒక వేదికగా నిలుస్తుందని పరిశీలకులు భావిస్తున్నారు. ఏది ఏమైనా jada sravan kumar చర్య చంద్రబాబు నాయుడు కేసులు మూసివేత వ్యవహారంలో ఒక పెద్ద అడ్డంకిగా మారి రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించింది. కోర్టులో వాదనలు, వాటి పరంపరల పర్యవసానాలు రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను మరింత రసవత్తరంగా మారుస్తున్నాయి.